హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే 1వ తారీఖు 7వ నెల 2025 సంవత్సరం అండి. వారం చూసుకున్నట్లయితే మంగళవారం అండి. టైం చూసుకున్నట్లయితే 4:17 అయితే అవుతుంది సాయంత్రం. ఈరోజు నేను న్యూఢిల్లీ నుండి ఒక కారునైతే రాజమండ్రి అయితే పంపుతున్నాను. కంటైనర్ ద్వారా అయితే పంపడం అయితే జరుగుతుందండి. ఈ కార్ని రాజమండ్రి వాసులైనటువంటి యేసుపాదం గారికి అయితే అమ్మటం అయితే జరిగిందండి. టయోటా Etios G variant అండి. 2011 కారు, 35,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. 35,000 తిరిగితే 35,000 తిరిగిందనే చెప్తాను. మొన్న ఒకటి 93,000 కిలోమీటర్లు తిరిగితే 93,000 కిలోమీటర్లు తిరిగిందని యూట్యూబ్ ఛానల్లో అయితే పెట్టానండి. ఎట్లా పడితే అట్లా చెప్తాలు అయితే ఉండవు. 100కు 100% జెన్యూన్ రీడింగ్. 35,000 కిలోమీటర్లు తిరిగింది. కారు ఓనర్ ఇక్కడ ఉండే అతను కాదు, వేరే కంట్రీలో ఉండే అతను. ఇట్లాంటి బండ్లు కుప్పల బండ్లు వస్తాయి మన దగ్గరికి. ఎందుకంటే వాళ్ళ వేరే కంట్రీలో ఉండే వాళ్ళ డ్రైవర్లు మొత్తం మనకి మంచి పరిచయం అనమాట. అటువంటి బండ్లు దాదాపుగా ఒక 50 బండ్లు దాకా అమ్ముంటాను. 35,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. పెట్రోల్ కార్ అండి. Manual gears, first owner car అండి. ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. సీట్ కవర్స్ 70% ఉన్నాయి. టైర్స్ 60-70% అయితే ఉన్నాయి. 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఇన్సూరెన్స్ ఉంది. ఈ కార్ని నేను ఏసుపాదం గారికి car cost, container charges, commission, NOC, rubbing polish చేసి ఈ 5 కలుపుకొని రాజమండ్రికి అయితే డెలివరీ అయితే ఇస్తున్నాను. 2,75,000 రూపాయలకి అన్నీ కలుపుకోనండి. కీస్ చూసుకున్నట్లయితే ఒకటి కాదు, రెండు కాదు, 3 కీస్ అయితే ఈ కారుకి అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఈ కార్ని నామకే నరేందర్కి అయితే ఈ కారు కీస్ని అయితే మనం హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. మనోడు ఇక్కడి నుంచి తీసుకెళ్ళి 40 కిలోమీటర్ల గురుగాంలో కంటైనర్ ఉంటే ఆరెక్కిస్తే ఈరోజు 1వ తారీఖు బయలుదేరితే దాదాపు 10వ తారీఖు కల్లా ఒక రోజు అటు ఇటుగా అయితే ఉంటుందండి. రాజమండ్రిలో ఏసుపాదం గారు హైవే మీదకి వచ్చి ఈ కార్ని అయితే రిసీవ్ చేసుకోవడం అయితే జరిగిద్దండి. సారు 2,75,000 రూపాయలు అయితే కారుకి అయితే పెడతాం జరిగింది. అంతకుమించి అయితే ఇక పెట్టింది అయితే ఏం లేదండి. పెట్టింది ఏం లేదంటే స్క్రీన్ కావాలంటే స్క్రీన్ వేయించాను, ఫుల్ మ్యాటింగ్ వేయించానండి. అంటే యాక్సరీస్. తర్వాత ఇది చూసుకున్నట్లయితే బంపర్ ఒకటి వేయించాను. ఈ 3 ఐటమ్స్ అయితే వేయించడం జరిగింది. చూడొచ్చు, కారు యొక్క బంపర్ వేయించాను. హెచ్డి రివర్స్ కెమెరా వేయించడం జరిగింది. బ్లాక్ కలర్ కార్ అండి. 35,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. అభి యాదా ఏ పానీ ఆప్కో. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే ఒక 70% నుంచి 80% మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. చూడొచ్చు. Steering cover leather wrapped dual tone కలర్తో స్టీరింగ్ కవర్ అండి. అలాగే 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఆండ్రాయిడ్ స్క్రీను, అలాగే చూసుకున్నట్లయితే హెచ్డి రివర్స్ కెమెరా, మ్యాటింగ్ అయితే వేయించడం అయితే జరిగిందండి ఈ కారుకి. ఇదండి గాడి నికల్ గాడి బ్లాక్ కలర్ కార్ అండి. 2011 కారు. పక్కన Okay bye, happy journey. Container మీద डाल के फोटो मेरे को सेंड करो थोड़ा इधर. చూడొచ్చండి, కార్ అయితే బయలుదేరుతుంది. ఇంకొక ఇటియోస్ ఉందండి, అది వచ్చేసి 70,000 80,000 కిలోమీటర్ల మధ్యలో అయితే తిరిగిందండి. అది మంచి రేట్లోనే ఉంది. ఎవరికైనా వైట్ కలర్ కావాలి అంటే మాత్రం కాల్ చేయండి. ఆ కారు కూడా అయితే ఈ బడ్జెట్లోనే ఉంది. అది టాప్ ఎండ్ వేరియంట్, కాకపోతే అది కొద్దిగా ఎక్కువ తిరిగింది, ఇది వచ్చేసి చాలా తక్కువ తిరిగిందండి. ఇది నాటి వీడియో. అది 75,000 కిలోమీటర్లు తిరిగింది, అయినా ఇంజిన్ బాగానే ఉందండి. మీకు బండి విషయంలో నా దగ్గర కొంటే మాత్రం మీ చేతికి వచ్చిన తర్వాత హెవీ పని లేదన్న ఉంటే మాత్రం చేపిచ్చిచ్చే బాధ్యత నాది. అంటే ఒక 30,000 అట్లాంటి పనులు ఏమన్నా ఉంటే మాత్రం చేపిచ్చిచ్చే బాధ్యత నాది. ఎందుకంటే నేను ఒకటి 10 సార్లు ఇక్కడ చెక్ చేసి పంపుతాను. ఒక 2,000 రూపాయలు 3,000 రూపాయలు అంటే అవి చిన్న పనులు అండి. ఒకవేళ ఉంటే ఉండవు, అవి కూడా 100కు 100% ఉండవు. ఇప్పుడు వీడియో తీసే అతను మన నాను అనమాట, మెకానిక్. అతను మొత్తం చెక్ చేసిన తర్వాత ఒకటి 10 సార్లు చెక్ చేసిన తర్వాతే కార్ ఇక్కడ నుంచి అయితే బయలుదేరిద్దండి. అందుకనే మీకు అంత గ్యారంటీ అయితే ఇస్తాను. ఓకే అండి, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. 2,75,000 రూపాయలకి బ్లాక్ కలర్ Etios 11 model delivery అయితే రాజమండ్రిలో అయితే ఇస్తున్నాను. కొన్న సార్ పేరు వచ్చేసి ఏసుపాదం గారండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా దాదాపు 10 కార్లు ఉన్నాయి, రోజుకు ఒకటి బయలుదేరుతూ ఉంటుంది. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.